I really love her. మామ మీరిద్దరు డ్రాప్ అయిపోయిన రా, ముందు నేను ఇచ్చేస్తాను.
ముందు నేను రా.
ఇది జోక్ కాదు, సీరియస్.
యా.
Once more,
మరి దారుణంగా ఉంది.
once more, once more.
This deserves a one more sir.
I really love her.
ఆ అమ్మాయి కోసం ప్రాణాలను ఇచ్చేస్తాను రా.
మామ మీరిద్దరు డ్రాప్ అయిపోయిన రా, ముందు నేను ఇచ్చేస్తాను.
ముందు నేను రా.
ఇది జోక్ కాదు, సీరియస్.
యా.
Serious.
Sir ఏంటి సార్ సీరియస్?
Serious matter.
Sir చెప్పండి సార్.
అది ఆర్య లాస్ట్ రోజు షూట్, ఆ ముగ్గురు ఆర్టిస్టులు రాకపోతే ఒకటేమో దిల్ రాజు గారి క్యాషియర్ శ్రీధరు, నేను, మా డైరెక్టర్ వేణు ఉన్నాడు కదా, వేణు, ముగ్గురు మాట. సుకుమార్ గారు ఏం చేస్తారంటే వేస్ట్గా పడి ఉన్నారు మీరు ముగ్గురు ట్రెండ్ అని చెప్పి మా అమ్మాయి షార్ట్ తీస్తాడు.
మళ్ళీ ఎప్పుడు సార్ యాక్టింగ్?
ఇది చాలా చూసిన మావిడ
చాలా బాగా చేశారు సార్.
That's very natural sir.
లేదు, మావిడ గట్టిగా తిట్టింది, అప్పటి నుంచి మళ్ళీ మీకు కనపడలేదు తర్వాత.
నిజంగా నిజంగా సార్ సీరియస్గా అడుగుతున్నా యాక్టింగ్.
ఏది బాబు నిన్నే ఇదిగో మా మిత్రమండలిలో ఏదో ఏంటారు అది, దాన్ని ఏమంటారు, ఏదో రీల్ చేయించారు.
Next ఎప్పుడు సార్?
తర్వాత నాకే చూసి నేనే ట్రోల్ అవుతానని ఆపేసాను, నేను రానివ్వలేదు అది.
సార్ మీరు ఆ సీన్ చేస్తానంటే మౌళి మీద కూడా ఆ దూకే సీన్ పెడతానంటున్నారు సాయి మార్తాండ్ గారు.
వద్దమ్మా, ఆయన దూకాడు, నాకు ఈత రాదు, నేను దూకలేదు అంతే.
ఓకే సార్, ఇంకోటి, మీరు హీరోలకి ప్రాఫిట్లు వస్తే బెంజ్ కార్లు కొనిస్తారని టాక్, మరి నాకు కారు వదిలేండి సార్. ఓకే ఫ్లాట్ ఏదో చిన్నది.
ఇప్పుడు నీకు ఒక షాకింగ్ విషయం చెప్తాను, నువ్వే బుక్ అయ్యదా?
అయ్యో అయ్యో వద్దులేండి.
లేదు దా చెప్తా. కాదు, ఇప్పుడు ఈ వాచ్ ఉంది కదా, ఇది అలా వైకుంఠపురంకి బన్నీ గారు కొనిచ్చారు.
అయ్యో అయ్యో
మొన్న తండేలకి చైతన్య గారు ఒక వాచ్ కొనిచ్చారు. ఇప్పుడు లిటిల్ హార్ట్స్ కి నువ్వు కూడా వాచ్ కొనివ్వాలి.
తీసుకోండి సార్, వాచ్ తీసుకోండి. వాచ్
ఈ వాచ్ కాదు నాన్న.
ఇంకా పెద్ద గిఫ్ట్ ఇవ్వచ్చు కదా.
సో నీ
సినిమాని ఇచ్చాను సార్, ఇంత మంచి సినిమాని మీకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి.
అవును నాన్న, ఆలోచన సినిమాలతో పాటు వాచ్లు కూడా ఇచ్చారు. సో డెఫినెట్గా నిన్ను కూడా వాచ్ అడుగుతాను ఈ బట్టు.
కాదు, ఎవరు ఎవరికి ఇచ్చారు?
నన్నే ఇరికిచ్చారు, నా వల్ల నేనే పడ్డాను.
This is అమాయకం ఇరికించం.
It's okay fine sir. Rajeev Kanakala గారు మీకే ఇది. ఎస్
చెప్పు నాయనా, చెప్పు.
రాజీవ్ గారు, అనితా చౌదరి గారు మీరు కస్తూరి సినిమాలో యాక్ట్ చేశారు. అది కస్తూరి సీరియల్లో, సారీ సీరియల్లో చాలా ఎపిసోడ్లు చేశారు, అవన్నీ తెలుసు అందరికీ.
సీరియల్.
ఇప్పుడు మార్తాండ్ స్టోరీ చెప్పినప్పుడు అనితా గారినే పెట్టుకోమని కొంచెం ఫోర్స్ చేసినట్టు మార్తాండ్ ఏదో చెప్తున్నాడు, దానికి మీరు ఏమంటారు?
సార్ అలా చెప్పలేదు సార్.
ఆవిడ ఫోర్స్ చేసిందా, నేను ఫోర్స్ చేశాను?
మీరే కొంచెం పుష్ చేసినట్టు మాకు.
కాదా, ఏదో మైక్ అడుగుతున్నా. మాట్లాడు మాట్లాడు, పర్లేదు. నువ్వు మాట్లాడిన తర్వాత నువ్వు ఏం మాట్లాడుతావు దానికి చాలా వస్తాయి. నేను మొత్తం బాంబులు, నేను మామూలు కాదు.
చేసే ఉంటాడు పాపం Rajeev, he's a best friend of mine.
నేను ఈరోజు రష్యన్ గవర్నమెంట్ అవుతాను. మొత్తం స్కడ్ మిజైల్ అన్ని పడిపోతాయి.
ఏంటి సుమా గారు ఆల్రెడీ లైన్లో ఉన్నారు ఇక్కడ, వింటున్నారు, మొత్తం వింటున్నారు, చెప్పండి.
చెప్పు. చెప్పు.
రాజీవ్, మౌళి క్వశ్చన్ అడిగారు,
కాదు కాదు, నువ్వు ఏదో ఇందాక అన్నావు ఆఫ్ the అంటే మైక్ లేనప్పుడు అన్నావు, ఏమన్నావు?
ఏమన్నానో గుర్తులేదు ఈ మధ్య అసలు మెమరీ లాస్.
పుష్ చేసే చెప్పండి అమ్మా, ఏమన్నారు?
పుష్ చేస్తే కమాన్.
మీకు వినపడింది కదా, చెప్పండి.
పుష్ చేసే ముఖమేనా అన్నారు సార్.
అన్నారా?
నేను విన్నాను సార్.
అనేది కదా పక్కా.
అవును సార్, అవును సార్.
నేను పాడేస్తున్నా మరి పాట, నీ ఇష్టం.
ఇంటికి వెళ్ళాక నీకు ఉంది.
ఈ మధ్య ట్రోల్సే బాగా, ఇదేదో రెడ్ కార్ అదేదో ఉంటుంది కదా అలాగా ఉంది పాడు.
ఆలోచించుకో, పాడేస్తా.
కానీ okay okay, I'm so used to it Rajeev, పర్వాలేదు.
సర్లే పోన్లే, మళ్ళీ ఫీల్ అవుతావు ఎందుకని.
పాడలే పాడు, ఏదో వింటారు. అస్సలు నువ్వంటావు నేను ఫీల్ అవడం ఏంటి అసలు?
పాడు గజాల పాడు.
సార్.
కస్తూరి సాంగ్ నీకు తెలుసా? నీకు తెలిసి ఉండదు, నువ్వు అప్పటికి పుట్టుండవులే కానీ.
ఆ పుట్టలేదు
అప్పటికి పుట్టుండవు.
పాడండి సార్, పాడండి సార్, ఇద్దరు కలిసి పాడండి సార్.
వచ్చి ఆయనే పాడాలి.
కాదు కాదు, నేనే పాడతాను.
సార్ పాడండి సార్.
పాడు గజరా.
ఎవరది అనింది పాడు గజాల అని? మీరేనా సాయి గారు? Thank you.
పని నిసస
ఎవరది?
యా యా, ఇవన్నీ చాలా అవసరం. పాడు బాబు,
అమావాస్యలో తారల రేరాణిలా నవ్వుల. ఏంటి తర్వాత చెప్పు.
నువ్వే పర్ఫెక్షన్.
మీరే నెక్స్ట్ లైన్.
తర్వాత ఏదో ఉంటుంది కానీ మాకు రివర్స్ పాట వచ్చు, అందుకని యాక్చువల్ సాంగ్ సరిగ్గా రాదు.
ఇప్పుడు ఏం పాడు?
రేరాణుల నవ్వుల రేయి విరిసే తారల తారాడే మెరుపుల కస్తూరి.
అది ఒరిజినల్ సాంగ్.
ఇది ఒరిజినల్, మేము పాడే పాట.
Super super sir.
అమావాస్యలో తారల తారాడే ఎలకల నూనె పూసిన పిలకల. వద్దులే ఇంకా
పర్వాలేదు రాజీవ్, కస్తూరి అయిపోయిన దగ్గర నుంచి ఈ పాట చాలా కంఠస్థ వచ్చేసింది. And he enjoys that. జనాలు ఎప్పుడన్నా వాళ్ళు హ్యాపీగా ఉంటే ఏం చేసినా పర్లేదు, I want him to be happy.
కాదు,
Thank you, thank you.
That's the spirit.
Anitha Chowdary గారు ఇంకొకటి ఉంది సాంగ్.
రాజు గారు మీరు
అమ్మ మౌలి ఇంకో సాంగ్ ఉంది, నమ్మకమే నాన్నాయి.
ఇంకో సాంగ్
What?
నాన్న
నాన్న
ఓకే
మరి నాకు తెలీదు ఆవిడ.
నమ్మకమే నాన్నాయి నడవాలి రైక పైన.
పాడమంటున్నారు వంశీ గారు.
ఎవరు
కానీ నాకు ఈరోజు ఎంత ఇంప్రెస్ కాకపోతే వంశీ గారు మామూలుగా ఆయన డిస్ట్రిబ్యూట్ మాత్రమే చేస్తుంటారు, మైకు పట్టుకొని అప్పుడు ఎప్పుడో అనితా చౌదరి గారి నాన్న సీరియల్ గుర్తుంచుకొని.
మీరు ఇందాక చెప్తే తెలుసుకున్నా.
అవునా?
అంత బాగా పాడారు యాక్చువల్లీ.
వంశీ అప్పుడు పుట్టావా నువ్వు?
అది చూసి ఎవరు ఎవరది అడిగింది?
ఏంటి అప్పటోళ్ళ మీరు?
అందుకే మీసాలకు రంగు వేసుకుని మేనేజ్ చేస్తున్నా.
ఇంకా కానీ
రాజు గారు మీరు సుమా గారికి కాకుండా మీ లిటిల్ హార్ట్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇస్తారు?
నాది చాలా పెద్ద హార్ట్ అయ్యో, నాది లిటిల్ హార్ట్ కాదు.
మీరు
నా ఎంతమంది కుదిరితే అంతమందికి పుష్పక విమానమే అదే.
Little hearts packet sir.
రండి రండి అంటుంటాను నేను. అలా నాది లిటిల్ హార్ట్ కాదు, అంత కొంచెం అంటే అర్థం.
క్వశ్చన్ అర్థమైందా? హార్ట్ ఒక్కటే పట్టుకున్నావు, తర్వాత ఏంటి?
అవును, ఏంటి తర్వాత?
అది మౌళి కమోన్
సార్
ఎవరికి ఇస్తారు అన్నది అదే సార్ క్వశ్చన్. కరెక్టే, కరెక్ట్ కరెక్ట్.
అదే కదా
Sir
సుమా గారికి కాకుండా అన్నారు.
చెప్పే కదా, నాది పుష్పక విమానం టైపు, ఎంతమంది అయితే అంతమంది, నాకు అభ్యంతరం లేదు. సుమ్మ ఒప్పుకుంటే అదే అంటున్నా.
ఎవరో ఒక్కరికే ఇవ్వాలి సార్,
ఒక్కళ్ళకేనా?
అంతే సార్.
ఒక్కరికే.
కానీ కానీ
ఆలోచించను.
ఆలోచిస్తున్నారు, పక్కనే ఉండొచ్చు.
ఎక్కారంటే ఎగిరి వెళ్ళిపోవటమే.
అసలు సంబంధం లేని టాపిక్ ఇది మా ఇద్దరికి.
సార్ ఎదురుగానే హీరోయిన్ ఉండగా కూడా ఆలోచిస్తారండి సార్?
చెప్పు రాజీవ్.
ఎవరు?
అది
ఎదురుగా హీరోయిన్ ఉండగా కూడా ఆలోచిస్తారు.
ఈవిడ కూడా నా పక్కన హీరోయిన్గా చేసింది, అందుకని బాగుండదు, ఇబ్బంది పెట్టకూడదండి. అందుకని సర్లేండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ టాపిక్ని స్కిప్ చేద్దాం. ఓకే
అదేం సార్ మేము స్కిప్ చేయము, మీకు కావాలా ఇదే టాపిక్?
వద్దు, అవసరం లేదట.
ఓకే సార్, పోనీ ఒక పని చేద్దాము. సో ఇక్కడ అందరూ అందరినీ రోస్ట్ చేస్తున్నారు, ఆఖరికి మా స్వాగ్ హీరో శ్రీ విష్ణు గారిని కూడా రోస్ట్ చేశారు.
చెప్పండి.
కాకపోతే మా శివానిని మాత్రం ఎవరు రోస్ట్ చేయట్లేదు. అది మీ వల్లే సాధ్యమని మా గట్టి నమ్మకం.
నాకు క్వశ్చన్ ఉంది సార్ మీకు.
అమ్మో, నేను ఆ సినిమా ట్రైలర్ చూసినప్పుడు పాప మీ అమ్మాయి చాలా అమాయకురాలు అనుకున్నా, తర్వాత తెలిసింది అమ్మో అంతర్మంతర్జాలి అని.
సార్
మా సారా నువ్వు అంతర్మంతర్జాలి
ఇంకోసారి అన్న పాప సార్ అని.
ఎందుకు అలాంటి ఇది ఏంటి
అంటే నువ్వు ఎక్స్ప్రెషన్ చూసినప్పుడేమో చాలా అమాయకంగా ఏంటి
మరి శ్రీ విష్ణు గారు కూడా అలాగే కదా, ఆయన కూడా ఇలా కామ్ గా అసలు మాట్లాడరు. On screen he looks completely different కదా.
ఆయన ఇన్నర్ ఫీలింగ్ మధ్యలో నేను ఎందుకు
సో మీరు చెప్పాలి, డిఫెండ్ చేయాలి అమ్మాయిని.
ఏమనండి?
డిఫైన్ చేయాలంట మీరు అమ్మాయిని.
డిఫెండ్ అన్నాను. హే డిఫెండ్
సార్ డిఫైన్ the lady అంట.
ఓ.
సార్ మీకు క్వశ్చన్ సార్ గ్యాప్లో.
యా,
సార్ ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్, ఈ సినిమాలో not out sir. మీకు మీ ఫీలింగ్ ఏంటి సార్ దాని మీద?
చెప్పు రాజీవ్, చెప్పు.
మీకు అర్థమైంది సార్,
అవుట్ not out
మీకు అర్థమైందని నాకు
ఇదేంటి
అదే
అర్థమైంది సార్.
ఇదేం క్వశ్చన్ అండి? ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్.
Out sir, direct out
ఈవిడ cricket ఆడుతోందా? ఏం ఆడు కాదు,
అదే అవుట్
ఈవిడ చూడండి, నాకు అర్థమైంది కాదు, మీరు పైకంట ఇంకా వివిడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆవిడ.
Thank you.
sir. ఒక 2 సంవత్సరాల ముందు మా డైరెక్టర్ మీ మీద మీములు కూడా వేసాడు.
ఫీలింగ్ అంట, ఫీలింగ్ చెప్పు.
అవును సార్, చూడండి
That moment when directors narrating the story, Rajeev Kanakala be like, కొంచెం పక్క తప్పుకోండి సార్, తప్పుకో. అవన్నీ కాదు, ముందు ఎప్పుడు పోతానో చెప్పు.
నాకు తెలియదు సార్ మీతో వర్క్ చేస్తానని అందుకే.
అప్పుడు ఎప్పుడో వేశారు సార్,
ఇది ఎన్నేళ్ల క్రితం వేసింది మేము, ఇది మీరేసిందేనా?
ఇది సినిమాకి ముందు జరిగిందా సాయి? Oh my God,
long back.
Sir sorry sir.
ఈయనే ఒక రకంగా ఈయనే స్టార్ట్ చేసి ఉండొచ్చు సార్ అది.
విరూపాక్షకు వస్తే ఈ మూవీలో చావడం కుదరదు, ఓకే పోన్లే, అది ఓకే. మీరేనా ఇవన్నీ చేసింది?
ఇప్పుడు వదిలేలే Rajeev.
ఇది ముందే చూపించవచ్చు కదా, ఆ సినిమా చేసేవాళ్ళు కాదు అనుకుంటున్నారు sir.
Sir, కానీ ఈ సినిమాలో 2 hours మీరు పుష్టిగా ఉన్నారు sir.
Sir
How are you feeling sir?
What does it mean?
Sir ఇలాంటి
What does that mean?
He is there till the end.
వస్తున్నాయని
కాదు ఈ
ఓ పుష్టిగా ఉన్నారంటే ఎండ్ వరకు అట.
ఒక నిమిషం ఆగు. ఈ సినిమా తప్పేం లేదు, పుష్టిగా ఉన్నారే అంటే ఆవిడ ఉద్దేశం.
సార్ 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 ఇలాంటి వస్తున్నాయని ఫుల్ లెంత్ క్యారెక్టర్ మొత్తం బతికే ఉంటారు అని రాశాను సార్ నేను.
Yes
చేసిన తప్పుకి
Thank you, thank you. ఈ సినిమాలో ఖచ్చితంగా 2 గంటల 15 నిమిషాల,
3 నిమిషాలు
2 గంటల 3 నిమిషాలు గ్యారంటీగా ఉంటాను ఈ సినిమాలో. Thank you Sai Marthand గారు. చావట్లేదు, మీరు కోరుకున్నా కానీ చావను, కుదరదు, పోను.
ముడియాదు ముడియాదు ముడియాదు.
Not out.
ఈ భాషల్లో చెప్పేసి అయిపోద్ది.
ఇదే ముడియాదు,
not out.
Not out. మీ భాషలో పోవట్లేదు, not out.
Thank you sir, thank you.
thank you sir.
Anitha Chowdary గారు, మీ సూర్యుడు ఎప్పుడు దొరికాడా లేదా?
లే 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 లే, అదిగో అక్కడే ఉన్నాడు సూర్యుడు.
సూర్యుడు
పడుకోమ్మా, దా నువ్వు పడుకో, ఒక నిమిషం చెప్తాను, పడుకో చెప్తా. సూర్యుడు అని తిరుగుతుంటుంది ఆవిడ. కూర్చో, పోనీ కూర్చున్నా చాలు.
ఒక్కసారి రీక్రియేట్ చేద్దాం.
లే ఒక నిమిషం, మీ సూర్యుడు దొరికాడా అని అడిగాడు.
సో సూర్యుడు
సూర్యుడు, రే సూర్యుడా,
వాడు నిజంగా సూర్యుడు ఏదైనా పడుకోమన్నా
రే నువ్వు నిజంగా పడుకున్నావేంటా?
మీరు పడుకోమంటే పడుకుంటే sir.
ఎంత తండ్రి మాట జవదా.
Sir dedicated hero sir.
Sir జీవిస్తున్నాడు సార్.
ఓకే కూర్చోమన్నా అంతే.
అరే sorry sir.
Sir dedicated sir hero దేకేస్తాడు
Okay, నా సూర్యుడు దొరికాడా అనేది క్వశ్చన్. సో నా సూర్యుడు మొదలైనప్పటి నుంచి మీ అందరిలో సూర్యుడిని చూసుకుంటూ ఉన్నారు, మీరు అందరు దొరుకుతూనే ఉన్నారుగా.
అదే ఒక్కసారి లేచి అలా చేయొచ్చు కదా సూర్యుడు.
మ్యామ్ మీ కళ్ళు కనిపించ కదా మ్యామ్.
ఏం చేయమంటావు? యాక్ట్ చేయాలా? రామా సూర్యుడు
మ్యామ్ కళ్ళు కళ్ళు మ్యామ్ కళ్ళు.
అలా కాదమ్మా,
సూర్యుడు సూర్యుడు యాడపోయినావురా?
కళ్ళు లేని కపోతిన్ను బాబు.
Oh my God, thank you.
Super super super, thank you, thank you ma'am.
Ma'am, మీకు క్వశ్చన్ మ్యామ్.